ఆదివారం ఇరవై నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు విజయవాడలోని బందర్ రోడ్లో గల ఠాగూర్ స్మారక గ్రంథాలయం నందు ప్రముఖ దినపత్రిక అయినటువంటి ఈనాడు దినపత్రిక ఆద్వర్యంలో చిన్నారులచే మట్టి గణపతి తయారీ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించబడింది. బంకమట్టితో చిన్నారులు తమ చిట్టిపొట్టి చేతులతో వారి ఊహకు తగినట్లుగా క్రియేటివిటీ జోడించి బొజ్జగణపతులను తయారు చేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన ఈనాడు దినపత్రిక వారికి విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. దినపత్రికల పాఠకుల మదిలో ఈనాడుది ఒక సుస్థిర స్థానం. ఆనాటి నుంచి ఈనాటి వరకు సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తున్న ఈనాడుకు ప్రత్యేక అభినందనలు. ఈ రోజుకి తెలుగువారు ప్రపంచవ్యాప్తంగా ఎన్ని పేపర్లు చదివినా ఈనాడు పేపర్ చదివితే ఉండే సంతృప్తి మరెందులోనూ ఉండదు. అలాగే ఈటీవీ రాత్రి తొమ్మిది గంటల వార్తలు కూడా ప్రత్యేకం. ఎంతో అందంగా గణపతులు తయారు చేసిన చిన్నారులకి అభినందనలు. ఆటపాటలతో చిన్నారులను ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు, గురువులకు మరియు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ఆ మహాగణపతి కృప మనందరిపై ఉండాలని మనసారా ఆకాంక్షిస్తూ AMMA NEWS EXPRESS channel.
నా పేరు దుర్గా భవాని. నేను ఇక్కడ ఠాగూర్ గ్రంథాలయంలో ఒక సంవత్సర కాలంగా డ్రాయింగ్ నేర్పిస్తున్నాను. ఈరోజు ఈనాడు వారి దినపత్రిక వారి ఆద్వర్యంలో మట్టి వినాయకులను తయారు చేయటం జరిగింది. పిల్లలందరూ వారి చిట్టి చిట్టి చేతులతో చిన్ని చిన్ని గణపతి విగ్రహాలను తయారు చేశారు. అందంగా విగ్రహాలను మలిచారు. పిల్లల్లోని సృజనాత్మకతను వెలికి తీయటకు దోహదపడిన ఈనాడు వారికి మరియు రమాదేవి మేడం గారికి చాలా అభినందనలు, ధన్యవాదములు. వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా మట్టితో తయారు చేసిన వినాయకుడిని వాడటం వల్ల కాలుష్యం తగ్గించిన వాళ్ళం అవుతాము. పర్యావరణాన్ని మనం ఈ విధంగా ప్రకృతిని కాపాడగలుగుతాము. అందరూ మట్టితో ఉన్న వినాయకుడిని పూజించాలని కోరుకుంటున్నాను. Thank you.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విద్యోపశాంతయే. అగజ.
అందరూ మట్టి గణపతిని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి.
నా పేరు తరుణి. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. మా స్కూల్ పేరు చిన్న స్కూల్. ఇలా నేను ఠాగూర్ లైబ్రరీకి వచ్చి మట్టి గణపతిని చేశాను. మీరు కూడా అందరూ చేయండి.
నా పేరు జ్ఞానేశ్వరి. నేను ఆరో తరగతి చదువుతున్నాను. నా స్కూల్ పేరు శ్రీకృష్ణవేణి ఇంగ్లీష్ మీడియం. నేను ఈరోజు ఠాగూర్ గ్రంథాలయంలో మట్టి వినాయకుడిని తయారు చేశాను. మీరు కూడా మట్టి వినాయకుడిని తయారు చేసి అందరూ దాన్నే పూజించాలి.
నా పేరు ఆర్ వర్ణిత. నేను ఐదో తరగతి చదువుతున్నాను. నా స్కూలు పేరు శ్రీకృష్ణవేణి. ఈరోజు మేము గ్రంథాలయంలో మట్టి వినాయకుడిని చేసాము. అందరూ మట్టి వినాయకుడిని పూజించాలి.
జై జై గణేశ, జై కొడతా గణేశ, జై ములిప్పు బొజ్జ గణేశ. గణేశ హ హ గణేశ, అడిగేస్తా గణేశ, అరుణిప్పు బొజ్జ గణేశ. ఈ అవకాశం ఇచ్చిన ఈనాడు వ్యాపారానికి ధన్యవాదాలు.
శ్రీ గణేశాయ వక్రతుండాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ ధీమహి.